ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నలభయో కీర్తన పదిహేడు వచనం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. ఈ కీర్తనాదారుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినము దేవుని స్తుతిస్తున్న సందర్భమైతే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనకిచ్చే వాగ్దానము, శ్రమలో ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. మన దైనందిన జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, రోగాలు, భయంకరమైన విపత్తుల్లో ఒక్కొక్క దినం గడుస్తూ ఉంటుంది. ఆ పరిస్థితులన్నిటికీ మనము కృంగిపోతూ ఉంటాం. కొన్నిసార్లు అనిపిస్తుంది, తీవ్రమైన ఆలోచనలోకి వెళ్ళి చనిపోతే బాగుంటుందేమో, ఈ సమస్యలన్నిటికీ పరిష్కారము చావే, మరణమే అని చెప్పి కొన్నిసార్లు అలా ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కానీ ఈ పరిస్థితుల్లో ఎవరు సహాయం చేస్తారు? కురింగిన పరిస్థితుల్లో ఎవరు నన్ను గుర్తు చేసుకుంటారు? ఎవరు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు? ఎవరు నన్ను తలంచుకుంటారు అనే విషయాన్ని నా శ్రమలో అని ఆలోచిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు తలంచుకోకపోవచ్చు, కానీ నీ కొరకు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మను మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువారు ఈ లోకములో శ్రమలో ఉన్న నిన్ను దేవుడు చూసి తన ఏకైక కుమారుడైన సొంత కుమారుడైన క్రీస్తు యేసుని ఈ లోకానికి నశించిపోయే శ్రమల పాలైనటువంటి మన దగ్గరికి యేసు ప్రభువుగా ఒక నరవతారిగా, శరీరధారిగా శరీరమును అమర్చుకొని యేసు ప్రభువులు వారు ఈ లోకానికి వచ్చారండి. ఆయనే మన పాపశాపాల నిమిత్తము, మనము అనుభవిస్తున్న శ్రమల నిమిత్తము ఆ సిలువలో ఘోరమైన బలియాగం జరిగింది. తన అమూల్యమైన రక్తాన్ని, విలువైన ప్రాణాన్ని మన కొరకు వెల చెల్లించారండి. నీవు నేను మనందరము మరి ముఖ్యంగా ఈరోజు ఈ వాగ్దానము వింటున్న చూస్తున్న వారి జీవితంలో మీ కొరకు కూడా యేసయ్య సిలువలో మన శ్రమల నిమిత్తము ఆయన శ్రమలు పాలయ్యాడు. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఓ కుటుంబం ఉన్నారు. ఎంతో చక్కగా ఉన్న ఆ ఫ్యామిలీలో దేవుణ్ణి కలిగారు, నడుస్తూ ఉన్నారు. సడన్గా ఒకరోజు ఆ ఇంటి యజమాని అయినటువంటి భర్త చనిపోయాడండి. భార్య, పిల్లలు ఉన్నారు. సడన్గా అలా జరిగే లోపల ఏం చేయాలో అర్థం కాక చాలా బాధతో కృంగిపోయినారు.
ఆ కష్టాలు, నష్టాలు, బాధలను బట్టి మనుషులెవ్వరూ ఆదరించలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఏం చేసిందంటే, ఆమె ప్రభు అయిన యేసుక్రీస్తు నా కొరకు సిలువ త్యాగం చేశాడు కదా, నా శ్రమలో నన్ను గుర్తు చేసుకునేది, నా బాధల్ని, కష్టాల్ని, నా జీవితాన్ని, నా పిల్లల జీవితాన్ని, మాకు అన్ని విషయాలు దేవుడేగా సహాయం చేయాల్సిందని నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అద్భుతంగా ఆమె దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. కొన్ని రోజులకి ఆమెకు అర్థమైంది ఏంటంటే, ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని కనికరం ఆమె మీదకి వచ్చి, ఆ కుటుంబం మీదకి వచ్చి, దేవుడే ఆమెను గుర్తు చేసుకున్నాడు, జ్ఞాపకం చేసుకున్నాడు, తలంచుకున్నాడని దేవుని సన్నిధి ఆమె అనుభవించింది. దేవుని శక్తి ఆమె మీద కుమరించబడ్డది. ఒక అద్భుతమైన విధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమెలో ఒక ధైర్యం కలిగింది. అప్పుడు అనిపించింది, నా శ్రమలో నన్ను దేవుడు తలంచుకున్నాడని నిరభ్యంతరమైన జీవితాన్ని, ధైర్యం కలిగిన జీవితాన్ని తను, తన పిల్లలు, తన కుటుంబం కలిగారు. ఒక అద్భుతమైన ఆశీర్వాదకరంగా జీవించారండి. వారి జీవితంలోనే కాదు, ప్రభు శ్రమలో ఉన్న నిన్ను తలంచుకుంటున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నువ్వు ఏ విషయంలో అధైర్యం చెందొద్దని దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని చూస్తున్నారో, వింటున్నారో, ఇది నా జీవితంలో దేవుడు నన్ను మాత్రమే తలంచుకుంటాడు, ఆయన తలంచుకోవటానికి ఈ లోకానికి వచ్చి సిలువ మరణం చేశాడు అనే విషయాన్ని నమ్మి విశ్వాసం ఉంచి నీ మీద ఆధారపడే వారి జీవితంలో ఒక అద్భుతమైన ద్వారాలు ఓపెన్ అవునుగాక. మీ కనికరం, మీ దయ వారి మీద ఉండునుగాక. మీ రక్త ప్రోక్షణలో నాయన వారికి విమోచన కలుగునుగాక. తండ్రి, నీ కనికరముతో వారిని బలపరిచినందుకు స్తోత్రములు. ఈ వాగ్దానంతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఎంతమంది రోజు పుట్టినరోజు చేసుకుంటున్నారో దయనే కిరీటాన్ని ఇవ్వండి. ఎంతమంది వివాహ దినాన్ని మరొక సంవత్సరం జరుపుకుంటున్నారో వారిని ఆశీర్వదించండి. వారి యొక్క దాంపత్య, వైవాహిక, ఆత్మీయ, ఆధ్యాత్మిక జీవితంలో వారిని ఆశీర్వదించండి. తండ్రి, ఈ ప్రార్థనలు ఆలకించి ప్రతి ఒక్కరి జీవితంలో నాయన మీరు తలంచినందుకు ఆ శిలువ కార్యాన్ని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ, ప్రతి కార్యాన్ని నాయన నీ బిడ్డలు ప్రియులు అనేక మంది పొంది ఉన్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.